ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శుక్ర కేతువుల కలయిక శుభమా లేక అశుభమా, ఏ రాశుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది, ఏ రాశి వారికి అశుభ ఫలితాలను ఇస్తుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. విలాసాలకు అధిపతిగా పరిగణించే శుక్రుడు ప్రస్తుతము కన్యారాశిలో సంచరిస్తున్నాడు. అక్కడ ఇప్పటికే కేతువు సంచరిస్తున్నాడు. ఈ రెండు గ్రహాల కలయిక జ్యోతిష్ శాస్త్రం ప్రకారము అశుభమా లేక శుభమా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. శుక్రకేతు సంయోగం. కన్యారాశిలో సంపదను ప్రసాదించే శుక్రుడు సంచరించడం వల్ల ఆకట్టుకునే సంఘటన జరిగింది. శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదవ తేదీ ఉదయం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు సింహరాశిని వదిలి కన్యారాశిలోకి ప్రవేశించాడు. అంతు చిక్కని గ్రహం కేతువు ఇప్పటికే కన్యారాశిలో ఉన్నాడు. ఈ విధంగా కన్యారాశిలో శుక్ర కేతువుల కలయిక ఏర్పడుతుంది. జ్యోతిశాస్త్రం ప్రకారము ఒక గ్రహం తన రాశిని మార్చినప్పుడు అది దేశము, ప్రపంచంతో పాటు మానవ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో కేతువు శుక్రుడి సంయోగము ప్రజలకు శుభమా అశుభమా అనే ప్రశ్న ప్రజల్లో మెదులు మెదులుతుంది. శుక్ర కేతువుల సంయోగం వల్ల ఇబ్బందులు. ఈ రెండు గ్రహాల సంయోగము ఎలాంటి ప్రభావం చూపుతుందనేది తెలుసుకుందాం. శుక్రకేతువుల కలయిక ప్రజలకు మంచిది కాదు. శుభ అశుభ గ్రహాల కలయిక ప్రజలకు తక్కువ సానుకూల ఫలితాలను అందిస్తుంది. ఈ రెండు గ్రహాలు కలిసి ఉండటం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. మానసిక సమస్యలకు కారణం అవుతుంది. చక్కెర స్థాయిని పెంచే సమస్య ఉండవచ్చు. పరస్పర సంబంధాల్లో విభేదాలు ఉంటాయి. ఈ కలయిక సంబంధాల్లో గందరగోళాన్ని సృష్టిస్తుంది. శుక్రుడు కేతువుల కలయిక వివాహంలో ఇబ్బందులు లేదా జాప్యాన్ని కలిగిస్తుంది. సెప్టెంబర్ పద్దెనిమిది మధ్యాహ్నం వరకు శుక్రుడు కన్యారాశిలో ఉంటాడు. దీని తర్వాత ఇది మధ్యాహ్నము రెండు గంటల నాలుగు నిమిషాలకు తులారాశిలోకి ప్రవేశిస్తుంది. ఈ విధంగా కన్యారాశిలో ఏర్పడిన శుక్రకేతువుల కలయిక ముగుస్తుంది. శుక్రకేతు వీరికి శుభాలను ఇస్తారు. వృషభ రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశుల వారికి శుక్రకేతు సంయోగం ప్రయోజనాలను ఇస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఈ సమయం బాగుంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్తలు అందుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. శుక్రుడి ప్రభావంతో వృత్తిలో పురోగతి, కార్యాలయంలో ప్రశంసలు అందుకుంటారు.
వృత్తిపరంగా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. డబ్బు వివిధ మార్గాల నుంచి చేతికి అందుతుంది. శుక్రుడి ప్రభావంతో ప్రేమ జీవితం మెరుగ్గా ఉంటుంది. వ్యాపారులు లాభాలు గడిస్తారు. పెళ్లి కుదిరే అవకాశం కూడా ఉంది. డబ్బు సంపాదనకు కొత్త మార్గాలు ఏర్పడతాయి. ఆకస్మిక లాభాలు వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఏడాది పొడవునా కేతువు కన్యా రాశిలో సంచరిస్తాడు. దీని తర్వాత కేతువు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున కన్యా రాశి నుండి బయటకు వెళ్ళి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సింహరాశిలో కేతువు సంచరించడం వల్ల మొత్తం పన్నెండు రాశుల వారిపై ప్రభావం పడుతుంది. అయితే ఈ రాశిలో కేతువు సంచారం జరగడం వల్ల సింహరాశి వారిపైనే ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.